హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Princess Vrinda. millets special recipe అండి, అదే అరికెలతో చింతపండు గుజ్జుతో చేసిన పులిహోర. చాలా చాలా టేస్టీగా ఉంది. హెల్తీ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. రెగ్యులర్గా మనం millets మన రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ మనం పొందుతాము. సో ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? 2 గ్లాసెస్ ఆఫ్ millets తీసుకొని ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేస్తాను. వాష్ చేస్తుంటే వాటర్ కలర్ అయితే ఇలా చేంజ్ అయింది. ఆఫ్టర్ వాష్ చేశాక మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసాను. ఒక 8 అవర్స్ నైట్ అంతా నానినా పర్లేదు, 8 అవర్స్ వరకు నానబెట్టాలి. తర్వాత మార్నింగ్ చూసేసరికి ఇది చూసారా ఇలా అయిపోయాయి millets అయితే మంచిగా నానిపోయాయి. దీన్ని కుక్ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న millets అన్నీ వేసి, నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను millets కి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను, ఎందుకంటే బాగా ముద్దగా అయిపోకుండా ఉండడానికి వాటర్ యాడ్ చేసేసి ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టేసి 6 to 7 whistles వచ్చే వరకు కుక్ చేశాను నేను. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మంచిగా millets అన్నీ మంచిగా కుక్ అయిపోయాయి. కొద్దిగా వాటర్ అనిపించింది నాకు. అలాగే స్టవ్ పైన పెట్టేస్తే ఆ ఆవిరి కూడా ఆవిరికి మొత్తం పీల్చేసుకుంది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అదేవిధంగా మిరియాలు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇది నువ్వుల పొడి, ఆవాల పొడి, నెక్స్ట్ చింతపండు గుజ్జు. చింతపండు గుజ్జు పులిహోరకి ఎలా చేయాలో అందరికీ తెలుసు కదా. చింతపండు నానబెట్టి రసం తీసి దాంట్లో పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి మంచి దగ్గరికి ఉడకబెట్టుకుంటే చింతపండు గుజ్జు అయిపోతుంది. ఇది 2 months 6 months వరకు నిల్వ ఉంటుంది. మంచిగా దీన్ని ఎప్పుడంటే అప్పుడు కావాలంటే మనం యూజ్ చేసుకోవచ్చు. మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వేరుశనగ గుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. పోపు మనం పులిహోరకు చేసే పోపు ఇది. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ millets కూడా చల్లారిపోయింది ఆలోపు. ఇంకా మిరియాలు కూడా దంచి పెట్టేసుకున్నాం కదా, ఈ మిరియాల పౌడర్ కూడా ఈ పోపులో వేసేస్తున్నాను నేను. తర్వాత కొద్దిగా పసుపు వేయాలి, కొద్దిగా ఉప్పు వేయాలి. వీటన్నింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనము. ఇవి మంచిగా మిక్స్ అయిన తర్వాత ఈ millets అనేవి చల్లారిపోయాయి. ఈ millets లో మనము నువ్వుల పొడి చూపించాను కదా, నువ్వుల పొడి, ఆవాల పొడి, కొంచెం నువ్వులు కొంచెం ఆవాల పొడి ఉంది కదా, ఈ పొడి వేసి ఫస్ట్ కలిపాను. తర్వాత పల్లీలు వేసాను, తర్వాత చింతపండు గుజ్జు వేసాను. ఇవన్నీ మంచిగా కలియబెట్టిన తర్వాత చివరిలో పోపు వేసి మంచిగా కలుపుకున్నాను. కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, మళ్ళీ యాడ్ చేశాను. మంచిగా కలిసిపోయింది, చాలా టేస్టీగా ఉంది. అరికెల పులిహోర, అరికెలు నిమ్మకాయ పులిహోరతో రెగ్యులర్గా చేస్తారు. చింతపండుతో చేయడం నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మన టెంపుల్లో చేసే పులిహోర టేస్ట్ అయితే వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి. యుఎన్ఓ కూడా 2023 ఇయర్ని millets ఇయర్గా ప్రకటించింది కదా. సో రోజువారీ ఆహారంలో కొంచెమైనా millets తీసుకోండి. మేమైతే కొర్రలు, అరికెలు, సామలు రెగ్యులర్గా వాడుతూ ఉన్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అరికెల వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. రెడ్ ఆర్బీసీ కౌంట్ అనేది పెరుగుతుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మిగతా millets వల్ల అన్నింటి కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. టేస్ట్ అయితే అద్రిపోయింది, చాలా బాగుంది. Try once. Video తప్పకుండా ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఓపిక్గా వీడియో అంతా చూసినందుకు thank you so much. Bye bye, see in next video.